గోదావరి లోయ ప్రతిఘటనోద్యమ నాయకురాలు, POW రాష్ట్ర నాయకురాలు, అమరుడు కామ్రేడ్ గడ్డం వెంకటరామయ్య సహచరి కామ్రేడ్ గడ్డం వెంకట నరసమ్మ రెండవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని మార్క్స్ భవన్లో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో నివాళులర్పించారు. అత్యంత నిర్బంధ పరిస్థితుల్లో కూడా ఉద్యమాన్ని వీడకుండా ఆదర్శవంతమైన జీవితం గడిపినారని కామ్రేడ్ వెంకట నరసమ్మ ఆశయాలను కొనసాగిస్తామన్నారు. కార్యక్రమంలో POW రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శిరోమణి, POW senior నాయకురాలు కామ్రేడ్ చంద్రారుణ, కె రమలు కామ్రేడ్ వెంకట నరసమ్మను ఉద్దేశించి మాట్లాడారు.
జోహార్ వెంకట నరసక్కకి. సాధిస్తాం గారి ఆశయాలను సాధిస్తాం. వెంకట నరసమ్మ గారి ఆశయాలను, అమరవీరుల ఆశయాలను సాధిస్తాం. అమరవీరుల ఆశయాలను. గడ్డం వెంకట నరసమ్మ గారు చనిపోయి ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయినాయి. కామ్రేడ్ వెంకట నరసమ్మ గారు ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా బయ్యారం మండలం పెద్దాళ్ళగడ్డ గ్రామవాసి. ఆమె ఖమ్మం జిల్లాలో POW జిల్లా సెక్రటరీగా జిల్లా కమిటీలో పనిచేశారు. ఆమె గడ్డం వెంకటరామయ్య గారి సతీమణి. ఆమె గడ్డం వెంకటరామయ్య గారు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు కూడా తన పిల్లలకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మొక్కబోని ధైర్యంతో పిల్లల్ని దగ్గర ఉంచుకొని తాను ఉద్యమం కోసం తను అడవి బాట పట్టినా కూడా తను పిల్లల్ని చూసుకుంటూ తన ఉద్యమాన్ని POWకి సహకరిస్తూ అనారోగ్యంతో చనిపోయినటువంటి వెంకట నరసమ్మ గారికి ఈరోజు ప్రగతిశీల మహిళా సంఘం POWగా అక్కకి జోహార్లు తెలియజేస్తూ ఈ
కామ్రేడ్ గడ్డం వెంకట నరసమ్మ గారు చనిపోయి మూడో సంవత్సరము. వెంకట నరసమ్మ గారు తన వ్యక్తిగత జీవితంలో కుటుంబ పరంగా అనేక కష్ట నష్టాలకు తట్టుకొని నిలబడినటువంటి మహిళ. కామ్రేడ్ గడ్డం వెంకటరామయ్య గారు తెలంగాణ సాయుధ పోరాటం నుండి మొన్నటి గోదావరిలోయ పోరాటాల వరకు కూడా తను నాయకత్వం వహించిండు. ఆ సమయంలో కుటుంబానికి ఆర్థిక పరంగా అనేక కష్టాలు నష్టాలు వచ్చినప్పటికీ తను ఎదుర్కొని నిలబడింది, ఉద్యమానికి సహకరించింది. అంతేకాదు, ఎమర్జెన్సీ కాలంలో వాళ్ళ ఆస్తిని మొత్తం ఈ ప్రభుత్వం ధ్వంసం చేసి పంటను దగ్ధం చేసినా కూడా మొక్కవోని ధైర్యంతో తన పిల్లల్ని పెంచుకుంటూ తన ఉద్యమానికి సహకరించడం అనేటువంటిది చిన్న విషయం ఏమి కాదు.
ఆ విధంగా తను ఇబ్బందులు పడుతూనే, కుటుంబ భారాన్ని మోస్తూనే ఉద్యమానికి సహకరిస్తూ, ఆ తర్వాత ఆ క్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కమిటీ నాయకురాలుగా కూడా తను ఎదిగింది. ఆ విధంగా జిల్లా కమిటీ నాయకురాలుగా ఉండి ప్రగతిశీల మహిళా సంఘం ఉద్యమంలో తన వంతు పాత్రను నిర్వహించినటువంటి మహిళ వెంకట నరసమ్మ గారు. అందుకని ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఎదురొడ్డి నిలబడటం అనేటువంటిది తన నుండి స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అంశం. ఆ విధంగా వెంకట నరసమ్మ గారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ వెంకట నరసమ్మ గారికి నివాళులు అర్పిస్తూ ముగిస్తూ.
నిజంగా ఆమె ఇవాళ ఉన్నటువంటి మహిళలకి, ప్రత్యేకంగా రివల్యూషనరీ విప్లవ సంఘాలలో పనిచేస్తున్నటువంటి మహిళలకి ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటిది. ఆమె భర్త చిన్నప్పుడే బాల్య వివాహం అయినా కూడా భర్తతో పాటు ఆమె భర్త ఆదర్శాలని, భర్త ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని అర్థం చేసుకొని పెద్దగా చదువుకోకపోయినా కూడా తాను భర్తతో పాటు భర్త ఎంచుకున్న లక్ష్యం కోసం చివరి వరకు నిలబడినటువంటిది మహిళ. ఎమర్జెన్సీ కాలంలో ఎన్నో ఒడిదుడుకులకు లోనైనా, వాళ్ళ ఆస్తుల మీద ధ్వంసానికి పాల్పడిన, పంటలని నాశనం చేసిన, వాళ్ళ ఆస్తుల ఆక్రమణకి పురికొల్పిన, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని నిలబడింది. అంతేకాకుండా భర్త అండర్ గ్రౌండ్లో ఉన్న, రహస్యంగా ఉన్నా కూడా తాను తన కుటుంబాన్ని భర్త లేని లోటు లేకుండా తాను తన పిల్లల్ని చదివించుకుంటూ తన ఉన్నత స్థానాలకు ఎదిగేటట్లుగా పిల్లల్ని చేసింది. నలుగురు పిల్లల్ని ఉన్నత స్థానాలకి ఎదిగేటట్లుగా చేసింది. వాళ్ళ పెళ్ళిళ్ళను కూడా భర్త లేకపోయినా తానే పూర్తి చేసింది. ఖమ్మంలో ఉంటూ, ఖమ్మం వచ్చిన తర్వాత ఖమ్మంలో ఉంటూ కూడా భర్త అడుగుజాడల్లో నడుస్తూ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మహిళా సంఘంలో చురుకుగా పనిచేసింది. అంతేకాకుండా తాను నడవలేని స్థితిలో కూడా తాను ఎక్కడ కార్యక్రమం జరిగినా వెళ్ళాలని ఎంతో ఆతృత పడేది. ఒకవేళ వెళ్ళలేని స్థితిలో ఉంటే, అనారోగ్యంతో ఉంటే, అరే వెళ్ళలేకపోయానే అనేటటువంటి బాధని ఎవరైనా వెళితే తాను వ్యక్తం చేసేది. చాలా అట్లాంటి స్ఫూర్తిని వాళ్ళ మహిళలందరూ కూడా అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వృద్ధాప్యం చివరి క్షణం వరకు సంఘంలో పనిచేయాలనేటటువంటి తపనని, ఆ పట్టుదలని, ఆ ధైర్యాన్ని తను చూపేది. అలాంటి మహిళలు అరుదుగా ఉంటారు. అట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి నర్సక్కకి, వెంకట నర్సక్కకి లేని లోటు మా సంఘంలో చాలా లోటు. ఆ నర్సక్కకి విప్లవ జోహార్లు తెలియజేస్తూ జోహార్.
జోహార్.